హలో అందరికీ హ్యాపీ సండే. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఈరోజు బజార్లో ముస్లిమ్స్ ఉంటారు కదా, వాళ్ళకి చిన్నపిల్లల ఉరుగుల పండుగ చేస్తారు కదా, అదైతే చేస్తున్నారనమాట. అయితే చాలా కూల్గా ఉంది క్లైమేటు. అక్క వాళ్ళు అయితే వచ్చారు ఈరోజు. ఉమేరా వాళ్ళు ఫంక్షన్ చెప్పారని మా వారు కూడా చెప్పారు. జున్ను అయితే పడుకున్నాడు. అమ్మ అయితే పిల్లలు తినడానికి కోసం పప్పు చెక్క అయితే రెడీ చేస్తుంది. రోజు నాన్న ఖచ్చితంగా ఏయో ఒకటి వీళ్ళ ముగ్గురు కోసం అయితే తీసుకొస్తాడనమాట. ఇలా కాదు చేద్దాం పప్పు చెక్క అని అమ్మ అయితే రెడీ చేస్తుంది. వేయించుకుంటుంది శనగుల్ని. ఒకవైపు వేపుతుంటే ఒకవైపు బోనా జాను తినే పనిలో ఉన్నారు. ఒక పక్క ఏమో బోనా బ్రెడ్ అయితే తింటుంది. జున్ను అమ్మ అయితే పడుకున్నాడు స్నానం చేసి. ఇంకా జాను అయితే టీవీ చూస్తుంది. ఇంకా ఇంట్రెస్ట్ అక్క అయితే పడుకుందనమాట. ఇది ఈ రోజు అయితే మినీ వ్లాగ్. నిన్న అయితే ఉమేరా ఫోన్ పెట్టుకున్న జాను వాళ్ళు కూడా కావాల్సిందంటే తెచ్చుకొని రుబ్బారనమాట. నేనైతే ఇలా పెట్టుకున్నాను నిన్న.
హలో అందరికీ, after a long time I short అనమాట.
ఈరోజు వచ్చేసేసి ఏంటంటే
ఈరోజు నాన్న నా కోసం పప్పులంట అవి కొనుక్కొచ్చాడు. టేస్ట్ సూపర్ ఉంది.
వీడియో నచ్చితే లైక్ చేసండి. Please subscribe YouTube channel. Bye bye.
నాన్నైతే ఇది ఈ రోజు కాకుండా మరుసటి రోజు తింటే చేపల కూర సూపర్ టేస్టీగా ఉండిద్ది అని చెప్పాడు. ఇంకొచ్చేసి ఈరోజు వైట్ రైస్ ఇది అనమాట lunch menu. Please subscribe to YouTube channel. Bye bye. మరి మీరేమనుకున్నారు కమెంట్ చేయండి.